నాకు తెలిసి తెలంగాణ స్టేట్లోనే ఇంత కాంట్రవర్సీ నియోజకవర్గం నాకు తెలిసి ఎక్కడా ఉండదు. నాకు ఈ నియోజకవర్గంలో ఎన్ని ఇంటర్వ్యూలు చేస్తే నాకు అంత ఊపు వస్తుంది, అంత మజా వస్తుంది. ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి ఎల్సోజు నరేష్ గారు, తిరుమలగిరి మండల congress party అధ్యక్షులు అండ్ ఎక్స్ కౌన్సిలర్.
ఆ పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా.
అంత తలబడి పోరాటం చేసి ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గంలో congress జెండా ఎగిరేసి ఇచ్చింది. మరి ఏందన్నా ఇప్పుడు మీరు ఎవరు వెనకాల ఎవరు తిరుగుతున్నారు, ఎవరు వెనకాల ఎవరు ఉంటున్నారు?
నేను మొదటి నుంచి కూడా ఒక కమిట్మెంట్గా ఉంటాను. అంటే పార్టీలో ఉన్నా కాబట్టి పార్టీ ఆదేశానుసారమే క్రమశిక్షణతో పనిచేసినటువంటి వ్యక్తి. అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కిషోర్ వస్తే ఇంకా ఆగడాలు పెరిగేటువంటి అవకాశం ఉంటాయి, మనం ఇక్కడ స్వేచ్ఛగా జీవించలేని అవకాశం ఉంటుంది, దాడులు పెరిగిపోతాయి, మనం ఇంచుమించుగా అంటే మీ పారిపోయే పరిస్థితికి వచ్చింది.
కొత్త congress party, పాత congress party. గట్టిగా మాట్లాడితే దామోదర్ రెడ్డి గారు వర్గం వేరే ఉంది, మందుల సామేలు గారి వర్గం వేరే ఉంది అంటారు. సో మరి నరేష్ అన్న ఏ వర్గం అన్నా ఏ congress party?
నేను congress party వరకు, నేను congress party సిద్ధాంతాల మేరకే చేస్తా, congress party సిద్ధాంతాలను ఆచరిస్తా.
అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అధికారం అనుభవించిన వాళ్ళే మళ్ళా ఇప్పుడు సామేలు గారు ఎంబటే ఉండి మళ్ళీ మీలాంటి సీనియర్ నాయకుడిని డామినేట్ చేస్తుంటే మీకు బాధ అనిపించట్లేదా?
అంటే బాధ అంటే నాకు నష్టం జరిగిన పర్లేదు కానీ పార్టీ కార్యకర్తకు పార్టీకి నేను నష్టం జరగనీయను.
మందుల సామేలు గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళని వాళ్ళ పాత బెల్ట్ని మొత్తం ఎందుకు చేర్పించుకొని వాళ్ళకే ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు?
అయితే ఇక్కడ అంటే మనము చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు రాజకీయ ఈక్వేషన్లో వారు ఆ ప్రయత్నంలో కొంతమంది తీసుకోవడం జరిగింది.
మాకు ఒక మాట చెప్పి కొంచెం మాకు కొంచెం ఒక రవంత గౌరవం ఎక్కువ ఇచ్చండి, ఎక్కువ ఇవ్వండి, గౌరవమే కోరుకుంటున్నాం మేము.
అయితే ఇప్పుడు గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు కార్యకర్తగా నువ్వు నాయకుని గౌరవిస్తే నాయకుడు కార్యకర్త గౌరవిస్తాడు. ఈయన ఏందని హేళనగా మాట్లాడడం, అట్లా మాట్లాడిన వాళ్ళ పట్ల ఈయన కొంత కఠినంగా ఉంటాడు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి అనుచరులు వేరే వర్గాల మీద అసలు ఏటాకులు చేసుడు, కొట్టడాలు.
ఇప్పుడు కిషోర్కు ఎమ్మెల్యే గారికి చాలా వ్యత్యాసం ఉంది.
తుంగతుర్తి నియోజకవర్గంలో దామోదర్ రెడ్డి గారి వర్గం, మందుల సామేలు గారి వర్గం నడుస్తుందా నడవట్లేదు?
ఒకటి స్పష్టంగా నేను కార్యకర్తగా నా అనుభూతి చెప్తున్నా, congress పార్టీని congress party కార్యకర్తను గెలిపించడమే మందుల సామేల్ గారి ఎజెండా.
అరజగిరే మన congress జెండా ఎత్తుకున్నదెవరో మందుల సామేలన్నా.
మనకై కదిలిండో, తుంగతుర్తి ప్రజల కోసము పయనం చేస్తుండో, మందుల సామేలన్న తన పిడికిలి ఎత్తిండో.
మందుల సామేలు గెలిస్తే సగం గుండు కొట్టించుకొని తిరుగుతా అన్నట్టు ఆయన తీసుకొచ్చి ఇలా సంకనెక్కించుకొని తిరుగుతుండంటే ఏం బలపరుస్తున్నారు మీరు? ఏ
బీఆర్ఎస్ పార్టీలో అంత ఛాలెంజ్ చేసిన వాళ్ళే congress party సిద్ధాంతాలకు ఆకర్షితులేరు, మా మా వైపు తిరుగుతున్నారు. మిగతా ఎవరు ఎవరైనా ఉంటే కూడా చదువుకోర్రా బాబు.
మీరు పార్టీ మారండి, బీఆర్ఎస్ లోకి రండి, మీకు ఆఫర్లు కానీ ప్రలోభాలు కానీ బెదిరింపులు ఏమైనా వచ్చినాయన్న?
బెదిరించడం అంటే ఇక కేసులు పెట్టి నానా రకాలుగా మనల్ని ఇబ్బంది పెడితే అన్ని బెదిరింపులు అన్నట్టు. ఇక పోలీస్ వ్యవస్థ మొత్తం అప్పుడు టీఆర్ఎస్ కార్యాలయాలే కదా.
ఇప్పుడు congress కార్యాలయాలు అయిపోయినాయి. congress పార్టీలో మొదటి నుంచి congress పార్టీలో చేసిన వాళ్ళు ఎవరికి ఎమ్మెల్యేగా పోటీ చేసేంత సత్తా ఉండదన్న?
congress పార్టీ ఎట్లుంటుందంటే
congress కార్యకర్తలు కష్టపడతారు కానీ టికెట్లకు పనికిరారు, పదవులకు పనికిరారు.
డెఫినెట్
వేరేటోళ్ళు వచ్చి పదవులు చేయాలా, వేరేటోళ్ళు వచ్చి నిలబడాలా, మీరు మాత్రం చెమట పట్టి జెండాలు కట్టాలా, బ్యానర్లు కట్టాలా, మెజార్టీలు తెప్పిస్తారు.
మా దగ్గర మన జలాల్పురం రాజనాయక్ అన్న గ్రామ పంచాయతీ పార్టీ పట్ల పిచ్చి ప్రేమతోటి congress party మూడు రంగుల కండువతోటి ఊరేసుకొని చనిపోయింది మనోదన. చనిపోయే ముందు కూడా గ్రామ పెద్దలకు కొంతమంది పార్టీ పెద్దలకు ఫోన్ చేసి నా మీద పార్టీ కండువా కప్పాలి, నేను పోయేటప్పుడు ఊరేగింపులో congress party జెండా ఉండాలి, నా పాడే చనిపోయిన తర్వాత మూడు రంగుల గద్దె కట్టియాలి నా సమాధి, పార్టీ నాయకులు అందరూ వచ్చి నా ఫోటోకు పూలేయాలి congress party నాయకులంతా.